నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మన దృష్టి భారతదేశం యొక్క అద్భుతమైన అంతరిక్ష యుద్ధంపై ఉంది. గత కొన్ని దశాబ్దాలుగా మన దేశం అంతరిక్షంలో తన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తోంది. కానీ ఇప్పుడు ఆ యుద్ధం కొత్త దశలోకి ప్రవేశించింది. యాభై రెండు మిలిటరీ ఉపగ్రహాలను ప్రయోగించేందుకు భారత్ సిద్ధమైంది. ఇవి చైనా మరియు పాకిస్తాన్ ఆక్రమణలపై నిఘా పెట్టేందుకు ఉపయోగపడతాయి. ఆపరేషన్ సిందూర్ అనే ఇటీవలి సైనిక కార్యకలాపాలు ఈ అవసరాన్ని స్పష్టం చేశాయి. ఇందులో భారత సైన్యం పాకిస్తాన్తో ఎదుర్కొన్న సవాళ్లను ఉపగ్రహాల సహాయంతో అధిగమించింది. ఈ వీడియోలో మేము ఈ ఉపగ్రహాల గురించి, వాటి శక్తిని మరియు భారత భద్రత కోసం వాటి ప్రాముఖ్యతను విశ్లేషిస్తాము. ఈ ప్రయాణంలో మనం భారత రక్షణ భవిష్యత్ను అన్వేషిద్దాం. ఆపరేషన్ సిందూర్ మే రెండు వేల ఇరవై ఐదు ఏడు నుంచి పది వరకు జరిగిన ఒక ముఖ్యమైన సైనిక కార్యకలాపం. ఇందులో భారత సైన్యం పాకిస్తాన్తో ఎదుర్కొన్న సవాళ్లు ఎంతో ఉన్నాయి. ఈ కార్యకలాపంలో పాకిస్తాన్ యొక్క జైష్ మొహమ్మద్ మరియు లష్కర్ తైబా ఉగ్రవాద శిబిరాలపై భారత దాడులు జరిగాయి. ఈ సమయంలో చైనా పాకిస్తాన్కు ఉపగ్రహ సహాయం అందించిందని నివేదికలు వచ్చాయి. ఇది భారత రక్షణ కోసం ఒక పెద్ద సవాల్గా మారింది. భారత ఉపగ్రహాలు అందించిన రియల్ టైం సమాచారం శత్రు ఉద్యమాలను గుర్తించడంలో, దాడి ప్రభావాన్ని నిర్ధారించడంలో సహాయపడింది. ఈ అనుభవం నుంచి భారత ప్రభుత్వం యాభై రెండు కొత్త ఉపగ్రహాలను వేగంగా ప్రయోగించాలని నిర్ణయించింది. ఇవి సరిహద్దులపై ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా అందిస్తాయి. ఈ యాభై రెండు ఉపగ్రహాల ప్రాజెక్ట్ భారత రక్షణ శక్తిని పెంచేందుకు ఒక విప్లవాత్మక చర్య. ఈ ఉపగ్రహాలు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల బడ్జెట్తో S B S three space based surveillance phase three programme కింద అభివృద్ధి చేయబడుతున్నాయి. ఇందులో ఇరవై ఒక్క ఉపగ్రహాలను ఇస్రో మరియు ముప్పై ఒక్క ఉపగ్రహాలను మూడు ప్రైవేట్ కంపెనీలు నిర్మిస్తాయి. ఈ ఉపగ్రహాలు లో ఎర్త్ ఆర్బిట్ మరియు జియోస్టేషనరీ ఆర్బిట్లో పనిచేస్తాయి. ఇవి అధిక రెజల్యూషన్ చిత్రాలను అందిస్తూ శత్రు ఉద్యమాలను గుర్తించడంలో సహాయపడతాయి. మొదటి ఉపగ్రహం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో ప్రయోగించబడుతుంది మరియు రెండు వేల ఇరవై తొమ్మిది చివరి నాటికి అన్ని ఉపగ్రహాలు సిద్ధంగా ఉంటాయి. చైనా మరియు పాకిస్తాన్ భారతదేశం కోసం సుదీర్ఘకాలం నుంచి భద్రతా సవాళ్లుగా ఉన్నాయి. చైనా డిజిటల్ మరియు సైనిక సాంకేతికతలో పెద్ద మౌలిక సదుపాయాలను నిర్మిస్తోంది. ఇది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్లో భారత భద్రతకు ముప్పు. పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను సమర్థిస్తోంది. ఇది సరిహద్దు ఉద్రిక్తతలకు కారణం. యాభై రెండు ఉపగ్రహాలు ఈ ప్రాంతాలపై ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా అందిస్తాయి. శత్రు కదలికలను ముందుగా గుర్తించి భారత సైన్యానికి సిద్ధంగా ఉండే అవకాశం ఇస్తాయి. ఇండియన్ ఓషియన్ రీజియన్ భారతదేశం కోసం ఒక ముఖ్యమైన భద్రతా ప్రాంతం. ఈ ప్రాంతంలో చైనా యొక్క సాగర శక్తి పెరుగుతోంది. ఇది భారత నౌకా దళానికి సవాల్గా మారింది. యాభై రెండు ఉపగ్రహాలు ఈ ప్రాంతంలోని రవాణా మార్గాలను, శత్రు నౌకల కదలికలను గమనిస్తాయి. ఇవి అధిక రెజల్యూషన్ చిత్రాలను అందిస్తూ భారత్కు ఆక్రమణ నుంచి రక్షణ కల్పిస్తాయి.
ఈ నిఘా భారత ఆర్థిక మరియు రాజకీయ ప్రభావాన్ని కూడా బలోపేతం చేస్తుంది. ఇస్రో ఈ యాభై రెండు ఉపగ్రహాల ప్రాజెక్టులో కీలక పాత్ర పోషిస్తోంది. ఇరవై ఒక్క ఉపగ్రహాల నిర్మాణం మరియు ప్రయోగం చేపడుతోంది. మరియు మూడు ప్రైవేట్ కంపెనీలు ముప్పై ఒక్క ఉపగ్రహాలను తయారు చేస్తున్నాయి. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తోంది. ఈ సహకారం భారత బహిరంగ అంతరిక్ష విధానాన్ని ప్రబోధిస్తోంది. ఇది స్వదేశీ సాంకేతికతను ప్రోత్సహిస్తుంది. ఫలితంగా ఇకపై ఇతర దేశాలపై ఆధారపడకుండా భారత్ అంతరిక్ష రంగంలో స్వయం సమర్థత సాధిస్తోంది. ఈ యాభై రెండు ఉపగ్రహాలు అధునాతన సాంకేతికతలతో అమర్చబడ్డాయి. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉంటుంది. ఇది శత్రువుల కదలికలను గోప్యంగా గుర్తించి వెంటనే స్పందించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. రియల్ టైం డేటాను అందిస్తుంది. ఈ ఉపగ్రహాలు ఉన్నత రెజల్యూషన్ కెమెరాలు మరియు ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ సిస్టమ్లను కలిగి ఉంటాయి. ఇవి శత్రు రాడార్లను గుర్తించగలవు. ఈ సాంకేతికత భారత సైన్యానికి ఆబ్జర్వ్, ఓరియంట్, డిసైడ్, యాక్ట్ లూప్ను త్వరితం చేస్తుంది. ఈ టెక్నాలజీతో శత్రువు కదలికలను ముందే గుర్తించి ముందస్తు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉపగ్రహాల ప్రాజెక్టులో కొన్ని సవాళ్లు ఉన్నాయి. ఉపగ్రహాల నిర్మాణం మరియు ప్రయోగం కోసం సమయం మరియు నిధుల అవసరం ఉంది. అదనంగా చైనా యొక్క యాంటీ శాటిలైట్ ఆయుధాలు భారత ఉపగ్రహాలకు ముప్పు. అయినా ఇస్రో మరియు డిఆర్డిఓ ఈ సవాళ్లను అధిగమించేందుకు కృషి చేస్తున్నాయి. స్వదేశీ సాంకేతికతను మరింత అభివృద్ధి చేస్తున్నాయి. భవిష్యత్లో భారత్ తన అంతరిక్ష రక్షణను మరింత బలోపేతం చేయాలి. భారత్ చేపట్టిన యాభై రెండు ఉపగ్రహాల ప్రాజెక్ట్ టెక్నాలజీతో పాటు ఆర్థిక రంగాన్ని కూడా వేగంగా ముందుకు నడిపించే శక్తి కలిగినదిగా భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తుంది మరియు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తుంది. రాజకీయంగా ఈ ఉపగ్రహాలు భారతదేశాన్ని ప్రపంచ సాంకేతికలో ఒక శక్తివంతమైన దేశంగా నిలిపే అవకాశం ఉంది. ఇండియన్ ఓషియన్ రీజియన్లో భారత ప్రభావం పెరుగుతుంది. ఇది ప్రపంచ రాజకీయాల్లో భారత గొప్పతనాన్ని చాటుతుంది. భారతదేశం యొక్క యాభై రెండు ఉపగ్రహాల ప్రయోగం ఒక కొత్త యుగానికి మార్గం సుగమం చేస్తోంది. ఈ ఉపగ్రహాలు మన భద్రతను మరింత బలోపేతం చేస్తాయి మరియు చైనా, పాకిస్తాన్ వంటి శత్రువులపై నిఘా పెంచుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ మాకు ఇంకొన్ని మంచి వీడియోలు చేయడానికి స్ఫూర్తి.